హాయ్ అండి, మీ అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. రేపొద్దుట శ్రావణ శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే వారం కదా. అమ్మవారికి చాలా ఇష్టమైన ప్రీతిపాత్రమైన రోజు కదా. ఎవరికి వారే వారికి నచ్చిన రీతిలో చాలా అందంగా ముస్తాబు చేసుకోవాలని, వివిధ రకాల ప్రసాదాలు చేసుకోవాలని ఎక్కువగా ఆశపడుతూ ఉంటాం. చాలామందికి తెలిసే ఉంటుంది కిరీటంతో పాటు ఈ జాకెట్ ముక్కని ఎలా అలంకరించుకోవాలో. కొంతమందికి తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇలా సన్నగా మడతలు పెట్టుకుని ఒక రబ్బర్ బ్యాండ్ వేసుకోండి. రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత జాకెట్ ముక్క ఆ రెండు అంచుల్ని 4 మడతలుగా వేసి సన్నగా మడత పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెద్ద అంచు వచ్చిన వైపు మడతలు పెట్టుకుని ఇలా జాకెట్ ముక్కని సన్నగా మడుచుకోవాలి. తర్వాత దీన్ని ఇలా లోపలికి మడుచుకుంటూ ఇంటూ షేప్లో అటు ఇటు చూడండి ట్రయాంగిల్ వచ్చేలాగా, అంటే త్రిభుజాకారం వచ్చేలా మడుచుకుంటూ లాస్ట్ వరకు అలాగే బోర్లించుకుంటూ రావాలి. తర్వాత లాస్ట్లో ఆ కుచ్చులు, అంటే ఇవి పట్టువు కదా, సిల్క్వి పట్టువి కొంచెం జారిపోతూ ఉంటాయి కదా, అలా ఆ కుచ్చులు బయటకు రాకుండా మిగిలిన ముక్క పిన్నిస్ పెట్టి బందోబస్తు చేసుకోండి.